రాజు, ఇంతకీ ఈరోజు మనం ఏ లెసన్ చెప్పుకోబోతున్నాం? రాణి, ఈరోజు మనం ఆహారంలోని అంశాలు అనే పాఠ్యాంశం గురించి తెలుసుకోబోతున్నాం. పాఠ్యాంశంలోనికి వెళ్తే మన ఆహారంలో ముఖ్యమైన అంశాలు కార్బోహైడ్రేట్లు, వీటినే పిండి పదార్థాలు అంటాం. అలాగే ప్రోటీన్లు, వీటినే మాంసకృతులు అంటాం. క్రొవ్వులు, వీటినే ఫ్యాట్స్ అంటాం. అలాగే పీచు పదార్థాలు, వీటిని ఫైబర్ అంటాం. అలాగే విటమిన్లు, ఖనిజ లవణాలు. వీటితో పాటు నీరు అనే అంశం కూడా చాలా ముఖ్యమైనది. అయితే వీటి వల్ల మనకి ఏం ఉపయోగం, ఇవి ఎందుకు మనం తీసుకోవాలి? ఇప్పుడు నేను చేసినట్టు డ్యాన్స్ చేయాలన్నా, అదేవిధంగా మనం ఏదైనా పని చేయాలన్నా మన శరీరానికి శక్తి అవసరం. ఈ శక్తి మనకు మనం ఆహారం తీసుకోవడం ద్వారా లభిస్తుంది. ఆ ఆహారంలో ఉండే ఒక్కొక్క అంశాలు ఒక్కో రకమైన ఉపయోగాన్ని కలిగి ఉంటాయి. ఆ ఉపయోగాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. పిండి పదార్థాలు మనకి శక్తిని ఇస్తాయి. ప్రోటీన్లు లేదా మాంసకృతులైతే మన శరీర నిర్మాణానికి, అదేవిధంగా శరీర పెరుగుదలకి తోడ్పడతాయి. అనగా ఒక వ్యక్తి యొక్క శరీరం పొడవు లేదా పొట్టిగా ఉండడం, లేదా సన్నము లేదా లావుగా ఉండడం అనేది ఈ మా మాంసకృతుల మీద ఆధారపడి ఉంటుంది. అలాగే క్రొవ్వు పదార్థాలు తీసుకున్నట్లయితే మన శరీరానికి శక్తి లభించడంతో పాటు శక్తి మన శరీరంలో కొవ్వు పదార్థాల రూపంలో నిల్వ చేయడానికి ఉపయోగపడుతుంది. విటమిన్లు, ఖనిజ లవణాలు ఉన్న ఆహారాన్ని తీసుకోవడం ద్వారా మనం జబ్బుల బారిన పడకుండా, అనగా అనారోగ్యం పాలవకుండా ఆరోగ్యంగా ఉంటాం. అదేవిధంగా మన శరీరానికి కావలసిన అదనపు పోషకాలు కూడా వీటి ద్వారా లభిస్తాయి. అయితే పీచు పదార్థాల గురించి నేను చెబుతాను. పీచు పదార్థాలు తీసుకోవడం వల్ల మనకు మలబద్ధకం రాకుండా ఉంటుంది. అలాగే పీచు పదార్థాలు తీసుకోవడం వల్ల మనం తీసుకున్న ఆహారం సులభంగా జీర్ణమై జీర్ణక్రియకు తోడ్పడుతుంది. వీటిని ఎక్కువగా తీసుకోవడం ద్వారా మనము జీర్ణ సంబంధిత వ్యాధులు రాకుండా ఉండగలం.
మన ఆహారంలో మరో ముఖ్యమైన అంశం నీరు. ఈ నీరు ఎందుకు ఉపయోగపడుతుందంటే దీనిని తాగడం ద్వారా మనం తీసుకున్న ఆహారం జీర్ణనాళంలో సులభంగా కదిలే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన శరీరంలో జరిగే ఇతర జీవక్రియలకు కూడా నీరు ఉపయోగపడుతుంది. నీరు ప్రతిరోజు మనం తగినంత తీసుకోవడం వల్ల మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. దీంతోపాటు నీరు మన శరీరంలో వ్యర్థ పదార్థాలను బయటకు పంపించడానికి తోడ్పడుతుంది. అలాగే మన హార్మోన్లలో, రక్తంలో, మన శరీరంలో దాదాపు డెబ్బై శాతం నీటితో నిండి ఉంటుంది.